Hii friends, ఈ వీడియోలో బ్లౌజ్ని స్టిచ్ చేశాక బ్లౌజ్ ఫినిషింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్ ఫినిషింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో చూద్దాం. చూసారా, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart వచ్చింది. అలాగే ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే frontpart మీదనే డిపెండ్ అయి ఉంటుంది. frontpart పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటేనే బ్లౌజ్ కుదిరింది అని అర్థం అనమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రావాలి. అలాగే ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే చంక క్రింది వైపున అంటే సైడ్ జాయింట్ దగ్గర ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి. బ్లౌజ్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా frontpart ఏ మాత్రం పైకి వెళ్ళకూడదు. పైకి వెళ్ళింది అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ అనేది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart ఈ విధంగా రావాలి. ఇలా బ్లౌజ్ మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. నెక్స్ట్ ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఇక్కడ లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. అలాగే నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఇది లైనింగ్. అలాగే పై వైపున చూపించాను చూసారా, ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇక్కడ లైనింగ్ ఈ కలర్ ఇచ్చారు కస్టమర్, అందువల్ల ఈ కలర్నే నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి కొంచెం టైట్గా ఉందన్నారు, అందువల్ల చెస్ట్ లూజ్, నడుము loose, next arm hole loose, hand loose అన్నీ కొంచెం లూజ్ ఇవ్వమన్నారు. అందువల్ల ఇక్కడ నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ ఉంది, కానీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ ట్వంటీ ఇంచెస్కి చెస్ట్ లూజ్ని అయితే మెజర్ చేశాను. అంటే ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ మీద ట్వంటీ ఇంచెస్, మామూలుగా మనకి బ్లౌజ్ ఫోర్ ఫోల్డింగ్స్ కాబట్టి ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా నేను ఫోర్ ఫోల్డింగ్స్ మీద మనం బ్లౌజ్ని కట్ చేస్తాం కాబట్టి నలభై నాలుగు చేత భాగిస్తే పది ఇంచులకి నేను ఇక్కడ మార్కింగ్ చేశాను. ఫోల్డింగ్ సైడ్ నుంచి ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను అనమాట. చూసారా, ఎగ్జాక్ట్గా ఇలా టూ మార్కింగ్స్ని అయితే మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, ఈ స్టిచ్ దగ్గర నుంచి ఈ విధంగా మనం మెజర్ చేస్తే ఎగ్జాక్ట్గా థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ని మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి.
ఇక్కడ మనకి ఖర్చు వన్ ఇంచ్ అయినా తీసుకోండి లేదా ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చునైతే తీసుకుంటారో అదే ఖర్చుని ఇక్కడ కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. ఇక్కడ సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని నేను షోల్డర్ని మార్క్ చేస్తాను. మన వీడియోస్ని కంటిన్యూగా మీరు వాచ్ చేస్తూ ఉంటే మీకు ఈజీగా అర్థమవుతుందన్నమాట. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ నలభై ఇంచులు కదా, కాబట్టి ఇక్కడ మనం షోల్డర్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే షోల్డర్ డ్రాప్ అవ్వదు, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ కూడా టైట్గా ఉందన్నారు, అందువల్ల నైన్ ఇంచెస్కి నేను ఆర్మ్ హోల్ లూజ్ని అయితే మార్క్ చేస్తున్నాను అనమాట. అందువల్ల ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఈ మార్కింగ్స్ అనేది మన ఇష్టం ఏమీ ఉండదు, కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా అలాగే ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ కార్నర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకొని చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా నైన్ ఇంచెస్కి మ్యాచ్ అయిందనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ ఈ సైజ్ బ్లౌజ్కి సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి, ఈ సైజ్ బ్లౌజ్కి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి అనేమీ ఉండదు. మనకి వచ్చిన ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా మనం ఆర్మ్ హోల్ డౌన్ని ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఖర్చు కోసం నా వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక పాదం ఇంచ్ని మార్క్ చేసుకొని ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో సేమ్ అదే మార్కింగ్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అనమాట. అంటే మనం నెక్ దగ్గర మెడ పీస్ లేదా నెక్ లైన్ స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచుని తీసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని ఈ విధంగా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇచ్చాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. అంటే పెద్దవాళ్ళకైతే ఎక్కువ బ్రాడ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మామూలుగా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి ఒక పావు ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తే సరిపోతుంది. యంగ్ వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ లేదా వన్ ఇంచ్ కూడా బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, పై వైపున షోల్డర్ స్ట్రిప్ ఉంది కదా అక్కడ బ్రాడ్ ఇవ్వకూడదు. బ్రాడ్ ఇచ్చామంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం బ్లౌజ్ని డిజైన్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, అలాగే ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మనం ఎంత ఖర్చులైతే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవాలి. కొంచెం ఖర్చులు ఎక్కువ తీసుకున్నా కూడా బ్లౌజ్ టైట్ అయిపోతుంది, ఖర్చులు తక్కువ తీసుకున్నారు అంటే బ్లౌజ్ లూజ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ లైనింగే కాబట్టి నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. మామూలుగా మనకి టూ బై టూ క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ చేయకూడదు అనమాట. ఫోర్ లేయర్స్ ఈక్వల్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాతే కాబట్టి బ్యాక్ పార్ట్కి మనం ఎక్స్ట్రా జాయింట్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఒరిజినల్ క్లాత్ని మాత్రం ఇలా కట్ చేయకూడదు. అంటే ఎక్కువ బ్యాక్ పార్ట్లో మనం జాయింట్ వేసామంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కనిపిస్తుంది.
అంటే మనకి జాయింట్ వస్తే మాత్రం ఈ విధంగా మనం ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా నైన్ ఇంచెస్ హ్యాండ్ లాంగ్ అయితే ఉంది. ఇక్కడ లూజ్ ఉంది చూసారా, ఈ లూజ్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఎంతైతే లూజ్ ఉందో five point seven five inches hand loose ఉంది. నేను సిక్స్ ఇంచెస్కి మార్క్ చేస్తాను అన్నమాట. ఇలా మనం కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా అలాగే ఫిట్టింగ్ నీట్గా రావాలి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండేలా బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ని మార్క్ చేశాను. కానీ ఒరిజినల్ క్లాత్లో బార్డర్ ఉంది, బార్డర్ని మనం తిప్పి స్టిచ్ చేస్తే సరిపోతుంది. అక్కడ హెమ్మింగ్ వేసాము అంటే బార్డర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల నేను ఫస్ట్ నేను బార్డర్ని చెక్ చేయకుండా ఇక్కడ వన్ ఇంచ్కి అయితే మార్క్ చేశాను. ఇక్కడ హ్యాండ్ లాంగ్ వచ్చేసి నైన్ ఇంచెస్కి, అంటే పై వైపున హ్యాండ్ లాంగ్ని నైన్ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి ఈ వన్ ఇంచ్ని తీసేసి నేను హాఫ్ ఇంచ్కే మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే బార్డర్ ఉన్నప్పుడు మనం హెమ్మింగ్ పెట్టాము అంటే ఇక్కడ బార్డర్ అనేది అంటే డిజైన్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అందువల్ల హాఫ్ ఇంచ్కే మార్క్ చేస్తున్నాను, అంటే తిప్పి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఖర్చు కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను అనమాట. టోటల్ హ్యాండ్ లాంగ్ వచ్చేసి నైన్ ఇంచెస్, ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా టెన్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను అనమాట. సేమ్ మార్కింగ్ని ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. అంటే ఇది టెన్ ఇంచెస్, అంటే chest loose ten inches size blouse కాబట్టి త్రీ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేస్తే సరిపోతుంది. ఈ షోల్డర్ దగ్గర నుంచి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మనకి arm hole loose nine inches కదా, ఇక్కడ టక్స్ పాయింట్ని మార్క్ చేసేటప్పుడు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ లేదా ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే హ్యాండ్ కర్వ్కి సాగే నేచర్ ఉంటుంది, కర్వ్ షేప్లో ఉంటుంది కాబట్టి. అందువల్ల ఇక్కడ కొంచెం తగ్గిస్తే హ్యాండ్కి అంటే మన హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు perfect fitting వస్తుందన్నమాట. తగ్గించకపోతే మనం బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ హ్యాండ్ పార్ట్ అనేది మనకి టక్స్ పాయింట్ మ్యాచ్ అవ్వకుండా లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ తగ్గించేయాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని ఈ టూ మార్కింగ్స్ని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మనం మార్క్ చేసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతాయి. అంటే ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గర మాత్రమే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్ దగ్గరికి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ మార్కింగ్ చూసారా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా లోతుని ఎలా డ్రా చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరికి టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుందన్నమాట.
నెక్స్ట్ మనం ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసిన తర్వాత నెక్స్ట్ మిడిల్ ప్లేస్లో క్లాత్ ఉంది చూసారా, ఈ క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ఇలా మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు క్లాత్ వీలైనంత క్రాస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే frontpart neck అనేది బ్యాక్ పార్ట్ కంటే కొంచెం పైకి ఉంటుంది కాబట్టి ఈ frontpart neck దగ్గర క్లాత్ పై వైపున క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతే మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ చుట్టూ మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనం ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ కంటే frontpart neck అనేది కొంచెం పైకి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ లైన్ కూడా స్ట్రెయిట్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత టక్స్ ఉన్న ప్లేస్లో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ పార్ట్ని మనం తీసివేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఎగ్జాక్ట్గా ఈ కార్నర్లో ఇలా డ్రా చేసుకొని ఇక్కడ డ్రా చేసుకున్న ఈ కార్నర్కి కరెక్ట్గా టచ్ అయ్యే విధంగా ఇలా మనం లోతుని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా ఉన్న తక్కువగా ఉన్న క్రింది వైపున టూ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. బస్ట్ మరి ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం మనం క్రింది వైపు నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బస్ట్ మీడియంగా ఉంది కాబట్టి నేను క్రింది వైపున టూ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే frontpart fitting అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ frontpart లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ frontpart నెక్ డీప్ని కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని చెక్ చేయడం కోసం ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ blouse front part hooks belt side ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మార్కర్తో మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కర్ వరకు మనం టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే ఇక్కడ నాకు frontpart నెక్ డీప్ అనేది ఎగ్జాక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఉంది. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని ఈ విధంగా మార్క్ చేసుకొని frontpart నెక్ కొంచెం బ్రాడ్ కావాలంటే బ్రాడ్ ఇవ్వచ్చు, బ్రాడ్ అంత ఎక్కువ వద్దు అని అనుకుంటే బ్రాడ్ కొంచెమే ఇవ్వచ్చు, లేదు అసలు బ్రాడే వద్దనుకుంటే ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ లోపల మాత్రమే డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక పావు ఇంచ్కి కొంచెం బ్రాడ్ వచ్చేలా ఇలా మార్క్ చేశాను అనమాట. చూసారా, ఇలా మనం frontpart నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి మెజర్ చేసేటప్పుడు మార్కర్తో మార్క్ చేసుకుని ఆ మార్కర్ దగ్గరికి చెక్ చేసుకుంటే frontpart నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ సైడ్ ఎగ్జాక్ట్గా ఇక్కడ shape belt ని స్టిచ్ చేసి ఉంటాం కదా, అక్కడ వరకు మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మిడిల్ డాట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చి క్రింది వైపున shape belt ని స్టిచ్ చేయడం కోసం అనమాట. నెక్స్ట్ frontpart పొడవుని చెక్ చేసేటప్పుడు ఇక్కడ నేను చూపించిన విధంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే క్రాస్ ఉంటుంది కాబట్టి మనం ఎంత లాగితే అంత సాగుతుందన్నమాట. అందువల్ల మనం ఈ విధంగా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. గట్టిగా లాగాము అంటే మనకి బ్యాక్ పార్ట్ ఈక్వల్ అంతా frontpart వచ్చేస్తుంది. అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకు frontpart పొడవు వచ్చేసి పదమూడు ఇంచులకు ఉందన్నమాట. ఇక్కడ ఎగ్జాక్ట్గా పదమూడు ఇంచులకి మార్క్ చేసుకొని ఇక్కడ నేను టూ ఇంచెస్కి మార్క్ చేశాను చూసారా, ఆ మార్కింగ్ వరకు కలుపుకోవాలి క్రాస్గా. నెక్స్ట్ ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫోర్ ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు, లేదా షోల్డర్ దగ్గర నుంచి మిడిల్లోకి స్ట్రెయిట్గా మన స్కేల్ని ప్లేస్ చేసుకుని అయినా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్నా అలా మార్క్ చేసినా మనకి ఫస్ట్ డాట్ని ఈజీగా ఈ విధంగా మనం మార్కింగ్ చేయొచ్చు అన్నమాట. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ మీడియంగా ఉన్నా తక్కువగా ఉన్నా మనం ఈ మెథడ్లో మనం బ్లౌజ్ని కట్ చేసాము అంటే frontpart fitting చాలా నీట్గా వస్తుంది. బ్లౌజ్ కుదిరింది అని అంటేనే frontpart మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రావాలి అంటే ఈ frontpart క్రింది వైపున shape belt కరెక్ట్గా వచ్చేలా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు మనకి సైడ్ మనం ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చాం కదా, ఆ ఖర్చుని లీవ్ చేసేసి మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ క్రింది వైపున మనం మార్కింగ్ చేసాం చూసారా, ఆ మార్కింగ్లో త్రీ ప్లేసెస్లో అంటే మిడిల్ ప్లేస్లో ఫస్ట్ అలాగే ఎండ్ ప్లేస్లో ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత వచ్చిన ఎగ్జాక్ట్ మెజర్మెంట్కి వన్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ ఇంచ్ యాడ్ చేస్తాను. మీకు స్టిచ్చింగ్లో ముప్పావు ఇంచ్ చాలు అని అనుకుంటే ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఈ త్రీ ప్లేసెస్లో మార్కింగ్స్ని నోట్ చేసుకొని ఇలా క్రాస్గా కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే frontpart బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా వస్తుంది. అలాగే frontpart చెస్ట్ క్రింద మాత్రమే shape belt అనేది రెడీ అవుతుందన్నమాట. ఇలా మనం back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ మనకి టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, అలాగే క్లాత్ సఫిషియెంట్గా ఉంది అని అంటే స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్ నాకు సఫిషియెంట్గా లేదు, అందువల్ల నేను ఫస్ట్ అయితే స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వచ్చేలా మిడిల్లోకి ప్లేస్ చేశాను. టూ సైడ్స్ బార్డర్ సేమ్గా ఉంది, కానీ నాకు క్లాత్ పన్నా అనేది తక్కువగా ఉందన్నమాట. ఇలా మనకి స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోదు, కాబట్టి నేను ఒక సైడు స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేశాను, జాయింట్ వచ్చేలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు మనకి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది. మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ రావాలి అని అంటే క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్లో సఫిషియెంట్గా క్లాత్ ఉంది కదా అని షేప్ బెల్ట్ని ఎలా అంటే అలా కట్ చేయకూడదు అనమాట. మనకి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ మనం ఈ విధంగా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్లో క్లాత్ ఎక్స్ట్రా ఉంటే మనకి టూ త్రీ లేయర్స్ shape belt లో మనం ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసాము అంటే shape belt స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇలా మనం బ్లౌజ్ని చిన్న చిన్న టిప్స్ని యూస్ చేసి బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.